ఇప్పుడు మేము చేస్తాము, నువ్వు మాట్లాడతాం కాదు, అందరూ మనదే. ఇది అని పెడతారు, ఒక పోస్ట్ ఆఫీస్ కి పేరు లేదని చెప్తున్నారు జనాలు. మేము చెప్పడం కాదు, ఇది వాళ్ళే చెప్తున్నారు.
ఆదోని బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి కానీ, పా పాత పోస్ట్ ఆఫీస్ అంటే పాత బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి కానీ పోయే వాళ్ళకి, ముఖ్యంగా ఇక్కడ సేవింగ్ అకౌంట్స్ ఓపెన్ చేసుకున్న వాళ్ళకి లావాదేవీలు నడుపుకొని చిన్న చిన్న అమౌంట్ దాచిపెట్టుకోవడానికి పోస్ట్ ఆఫీస్ కి మహిళలు, వృద్ధులు ఎక్కువ వస్తారు. ప్లస్ ఆధార్ కార్డులో ఏమైనా చేంజ్నెస్ ఉంటే కూడా చేపించుకోవడానికి ఇక్కడికి వచ్చి కనుక్కొని వెళ్ళేదానికి వస్తారు. ఇక్కడ చూస్తేనేమో ఇది బ్రిడ్జ్ వేసి దాదాపు పది నుంచి పన్నెండు రోజులు అయింది. పది నుంచి పన్నెండు రోజులు అయింది. కానీ ఇక్కడ ఉండే చెత్త చెదారము ఇవన్నీ తీసేదానికి కూడా లేదు. ఈ పైప్ లైన్స్ కూడా ఇట్లానే ఉన్నాయి. ఈ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ కైనా పోస్ట్ ఆఫీస్ కైనా పోవడానికైనా రోడ్డు కూడా సరిగ్గా లేనే లేదు. కొంచెం దీని మీద అది తగిన అధికారులు ప్లస్ ఈ ఎవరైతే ఈ పని చేసినటువంటి కాంట్రాక్ట్ ఉన్నారో ఈ ఇవంతా కూడా క్లీన్ చేపించి వచ్చిపోయే వాళ్ళకి దారిని చూపిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు ప్రజలందరూ. ఇక్కడ కూడా ఇక్కడ పోనీ అక్కడ తిమ్మారెడ్డి బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి మెయిన్ రోడ్ కి వస్తామన్నా కూడా ఆటి నుండి ఈడి వరకు కూడా వెహికల్స్ ఉన్నారు. ఇక్కడ అందరు కూడా చేసుకొని తినే వాళ్ళే, ఎవరికి ఏం చెప్పలేము. ఉన్నంతలోన రోడ్డు కొంచెం వెడల్పుగా కనిపించేటట్లుగా ఏమైనా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను అధికారులను కోరుకుంటా ఉన్నాను. ఇంతకు ముందు కూడా ఇక్కడ కొంతమంది మహిళలకి ఈ రోడ్ మాత్రమే తెలుసు, చాలా మందికి ఈ రోడ్ మాత్రమే తెలుసు. అవతల పక్క ఇంకొక రోడ్ ఉందని చెప్తున్నారు, కానీ ఆ రూట్ ఎవరికి తెలియలేదు. పొద్దున కూడా ఒక అతను హ్యాండిక్యాపర్ కింద పడి కాలు బెనికిందని చెప్తున్నారు. ఫోన్ చేసినారు, మేడం ఇట్లా మాకు కాలు బెనికింది, కింద పడ్డాము, ఒక ముసలతను కూడా పడ్డాడు, ఒక లేడీ పడిందని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఇది కట్టడం అవసరమే, కానీ ఇక్కడ కట్టిన తర్వాత కూడా పోవడానికి రావడానికి దారి ఇవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్. చూడండిగా వాళ్ళు కూడా ఎలా వెళ్ళాలి అసలు? ఇందాక కూడా ఎవరైనా కింద పడిపోతే ఎవరు తీసుకుంటారు బాధ్యత? కాబట్టి దీ- ఈ సమస్య మీద దృష్టిని సారించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. నా పేరు అంజీనమ్మ, తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శి, Adoni.
Adoni Adoni good morning sir. ఇక్కడ పాత బ్రిడ్జ్ దగ్గర వచ్చినాము. మనకు మెయిన్ మెయిన్గా వచ్చింది పెద్ద పోస్ట్ ఆఫీస్ ఇదే. పోస్ట్ ఆఫీస్ దగ్గర ఎంట్రన్స్ ఇట్లా ఉంది పరిస్థితి. దరిదాపుగా ఇది తోడి నెల ఒక నెల. ఇది పదహైదు రోజులుగా బెడ్ వేసి పెట్టినారు. అంటే పదహైదు రోజులు బెడ్ వేసి పెట్టినప్పటి నుంచి ఏ నాతోడు ఇక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. ఇట్లా పోవాలన్నా అక్కడ రావాలన్నా దరిదాపుకు పొద్దున్న నుంచి రాత్రి వరకు ఒద్దరు ఒక్కరు కానీ ఇద్దరు కానీ పడుతున్నారు. ఆ మాట ఇంకోటి మెయిన్ విశేషం అంటే మన ప్రభుత్వానికి ఏదైనా ఆధార్ కావాలి కావాలంటే తర్వాత ఏమాత్రం కావాలన్నే ఇట్లే పోవాలా. ఇంకోటి రస్తా ఉంది, ఆ రస్తా దగ్గర ఎవరు పడతారో ఎవరు లేదో తెలీదు. ఇక్కడ పడితే మాత్రం కనీసంగా ఫ్యాచరే, కాలు ఫ్యాచరే. ఎందుకంటే అక్కడ చేసిన వర్క్లో చిన్న చిన్న రాడ్స్ అవన్నీ ఈడే పడినాయి. సార్ నేను కాంట్రాక్ట్ దారికి ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు చేసింది మీరు చేసింది మంచి పనే, కానీ దరిదాపుగా పదిహేను రోజులు ఇరవై రోజులు క్యూరింగ్ పెట్టి ఇట్లా చేస్తే యా రకంగా అసహ్యంగా ఉంటుందో మీరే చూడండి. ఎవరాతన పడితే పరిస్థితి ఎట్లా? ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఉన్నవాడు చూపించుకుంటారు, లేని వాళ్ళు పరిస్థితి ఎట్లా? రుద్రాత్మ పరిస్థితి ఎట్లా? ఇప్పుడు మేము వచ్చేది ఎవరు పోస్ట్ ఆఫీస్కి యూత్ ఎవరు రారు. దరిదాపుగా యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు ముసళ్ళే వచ్చేది. వాళ్ళ పరిస్థితి ఎట్లా? అట్లా దా వాళ్ళ దాంట్లో మన తల్లిని కానీ మన అవ్వని కానీ ఎందుకు మీరు చూసుకోలేరు? అంటే వాళ్ళు పడి హాస్పిటల్లో పడే వరకు మనకు ఇది రాదా? అంటే ఈ అంబిషన్ ఎట్లా పరిస్థితి? ఎవరైనా పడి కంప్లైంట్ ఇస్తేనే మీరు పని చేస్తారా? దయచేసి మీరు చూసుకోండి.
స్వామి గారు, మీకు ఒక విన్నపం ఏంటంటే పడింటే కదా, ఆల్రెడీ ఇద్దరు పడినారు, ఈరోజు పొద్దునే ఫోన్ చేసినారు.
మీరు అది కాదు సార్, ఇప్పుడు పడినారు, పడి యూట్యూబ్ లో రాకుండా గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ లో ఉత్త ఫోన్ చేసి చెప్పినారంత, కానీ వాళ్ళు పడింది గిడింది మాకు మాకు చూపించలేదు కదా. అందుకోసమే వాళ్ళు ఎవరికి తెలీదు. వేరే ఇట్లా ఇక్కడ ఉన్న వాళ్ళు అంగడి వాళ్ళు చెప్పినారు గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ కి ఫోన్ చేయండి, వాళ్ళు ఖచ్చితంగా వచ్చి న్యాయం చేస్తారు, ప్రతి ఒక్కరికి అధికారి దగ్గర చూపిస్తారని చెప్పింది కోసమే వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్పాను. సాయంత్రం ఐదు గంటలకు జరిగింది మన ప్రోగ్రామ్ అంతా చూసుకుని ఇప్పుడు వచ్చే లోపల ఆరైంది సార్. దరిదాపుగా ఇక్కడి నుంచి పోయే లోపల నుంచి యా రోడ్డు బాగలేదు సార్. ఇక్కడ బెడ్ కాదు, యా రోడ్డు బాగలేదు, గుంతలే పది ఉన్నాయాడ గుంతలే. పొద్దున్న వాళ్ళు పోవాలంటే ఎవరాతన పది గంటలు పోయినా పో పోతేనే కనపడేది. రాత్రి ఎనిమిది గంటలకు పోయినా మాత్రం ఏది కనపడదు, వాళ్ళు ఖచ్చితంగా పడాల్సిందే. ఇప్పుడు పోయినారు ఇద్దరు ఇక్కడ వర్కర్సే సార్ వాళ్ళు, అక్కడ ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళు చేయి పెట్టుకుని మేము పిలుచుకుపోయే పరిస్థితి వస్తుంది. మీరే చూస్తారు ఆ వీడియోలో చూడండి కావాల్సిన. ఇట్లా ఉంటే పరిస్థితి ఎట్లా? దయచేసి మీరు ఇక్కడ వర్క్ చేసిన వాళ్ళకి చెప్తున్నాను సార్, దయచేసి ఇక్కడ మన తల్లి కానీ చెల్లి కానీ అవ్వ కానీ తిరుగుతుందని మర్చిపోకుండా ఇది పొద్దున్న లేచిందే క్లీన్ చేయాలని నేను కోరుతున్నాను. నేను భీమస్వామి.
ఇది ఆదోనిలో ఒక first of all old post post office అంటే ఒక చారిత్రకం ఇక్కడ పోస్ట్ ఆఫీసు. దానికి మెయిన్ రహదారి అది. ఆ రహదారిలో వర్క్ జరుగుతుంది కాబట్టి దాదాపు ఇక్కడ నుంచి రావాలా. ఇప్పుడు వృద్ధులు వచ్చే పరిస్థితి ఎట్లు చూడండి, ఇట్లా వస్తారు. ఈడు వచ్చిన తర్వాత వీళ్ళు ఎట్లా దిగాల మీరే చూడండి. మస్తు మస్తంగా
సార్ నేను ఇది తగులుతుంది, ఇది రాడ్ తగులుతుంది. తర్వాత దిగేకి దరిదాపుగా నాలుగు అడుగులు ఉంది.
పొద్దున మాకు ఫోన్ చేసిన వ్యక్తి ఏమంటే ఇక్కడ పడ్డారు, అక్కడ ఒక ఇద్దరు పడ్డారు. ఇది
ఇది చిన్న పన్న ఇది కాదు సార్, సెంట్రల్ ఇది, సెంట్రల్ ఇది. ఇది మేము యాదో చిన్నగా మాట్లాడి పెద్దగా మాట్లాడేది కాదు, ఆ పక్క తీసి చిన్న బ్యాంక్ తీసి ఆ పక్క తీసి పెట్టింది కాదు. ఇది దరిదాపుగా ఒక చరిత్రాత్మక ఒక ఈ పోస్ట్ ఆఫీస్కి మన ప్రజలే చెప్తున్నారు, ఒక బోర్డు లేదు. ఇప్పుడు కొంచెం చూసుకోండి సార్.
స్వామి గారు ఒకటి నేను చెప్తున్నా, వాళ్ళు ముఖ్యంగా అక్కడ బోర్డు పెట్టడం పెట్టమని ఎందుకు అడిగారంటే చాలా వరకు పోస్ట్ ఆఫీస్ దగ్గర ఎప్పుడైనా కానీ పరిసరాలు చాలా క్లీన్ ఉంటాయి. ఎంట్రన్స్ లోనే ఇట్లుందంటే పోస్ట్ ఆఫీస్ ఇక్కడ లేదేమో, ఒకవేళ ఉంటే మాత్రం ఇక్కడ చాలా మంది అడిగి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు అక్కడ బతుకు తెరువు కోసం షాపులు పెట్టుకున్నారు. పోస్ట్ ఆఫీస్ ఉందా పోస్ట్ ఆఫీస్ ఉందా అని వాళ్ళకి అడిగితే వాళ్ళకి ఒక ఇరిటేషన్తో వాళ్ళు ఏం చెప్తున్నారు, పోస్ట్ ఆఫీస్ బోర్డు వేస్తే వాళ్ళే చూసుకొని లోపల పోతారని వాళ్ళు అనుకుంటున్నారు.
సార్ కాల్వ ఇది, మున్సిపాలిటీ కాల్వ ఇది చూడండి, మున్సిపాలిటీ కాల్వ ఇది.
అసలు లోపల ఉన్నాయి.
అంటే యా రేంజ్ యా రేంజ్ లో ఉంది చూసుకోండి కొంచెం. మున్సిపాలిటీ కాల్వ ఇక్కడి నుంచి దరిదాపుగా అక్కడ వరకు ఉంది, ఆ మూల వరకు ఉంది.
ఆ కాలువ ఆ కాలువలో క్లీన్ లేదు. ఈ రోడ్ అంతా ఎవరు లేదా చెత్త ఆధునిక పావుల భాగం ఇక్కడ
పొద్దున్న లేసిందే మున్సిపాలిటీ వాళ్ళు చెత్త చెత్త తీసేది ఇదేనా? చెత్త గురించి చెప్పాలా? ఇది చూడండి, ఇది చూడండి, ఇంత గలీజ్ ఉందో చూడండి కొంచెం ఇక్కడ చూడండి. ఇది ఇది ఎన్ని నెలలైనో ఎన్ని సంవత్సరాలైనో తీయకుండా మీరే చూడండి దయచేసి. ఇది ఒరిజినల్ గా central government property, central government ఇది.
పోస్ట్ ఆఫీస్ ఆవరణం ఇది చూడండి.
ఇది చూడండి
ఆడ ఇంకా ఎంప్లాయీస్ ఉన్నానే ఉన్నారు, అక్కడ కూడా పనిచేసేటోళ్ళు. ఆ పిక్క చెట్లు అవంతా ఏమన్నా
సార్, ఇక్కడ వానకాలంలో దరిదాపుగా కొంచెం ఏమాత్రం అర్థం అవుతే పరిస్థితి ఎట్లా? ఈ చెట్లకి గిట్లకి మీరే చూసుకోండి కొంచెం.
ఇక్కడ ఏమన్నా పురుగు పుట్ట పాము పుట్ట ఏమైనా వచ్చినా కూడా ఎవరు బాధ్యత తీసుకుంటారో ఏమో. ఇక్కడ పనిచేసే వాళ్ళన్నా ఆఫీసర్ల కన్నా తెలియాలా కదా, అవును ప్రజలు మా కోసం వస్తున్నారు.
అంటే
ఎత్తి పెట్టలే సార్,
అవంతా గలీజ్గా
అది కాదండి, ఇప్పుడు
ఎక్కడున్నా గలీజ్.
ఉండేవంతా తీసి కొంచెం క్లీన్ గా పెట్టింటే
వేసినారు వాళ్ళు స్లాబ్, వాళ్ళు ఏమంటున్నారు స్లాబ్ చేస్తాం అది చేస్తాం అంటున్నారు.
బెడ్ వేసినాక అక్కడ ఏమేమి లేదా వర్క్ అక్కడ.
సరే వేసినారు, వేసిన తర్వాత వాళ్ళు ఏదైతే ఆ మెటీరియల్ ఎట్లా డస్ట్ ఉందో అది క్లీన్ చేయించి కొద్ది పెడితే కొద్ది ఒక దారి స్లైప్ చేసి ఎక్కిపోతారు. ఆడ పొద్దున్న ఇద్దరు పడ్డారని చెప్పి మాకు ఫోన్ వచ్చింది. ప్లస్ ఇంకోటి ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ నుంచి రావాలి, అది హై ఎట్లుంది సరే. ఇట్లా వర్క్ ఏంటంటే ఇట్లా ఇక్కడ ఇట్లా మేజర్గా ఏంటంటే ఇది సెంట్రల్ సంబంధించింది. ఏదైనా వస్తే ఇది పది వన్ వీక్లోనే ఇట్లా వర్క్ అయిపోవాలి. దాదాపు ఇంత ప్రొలాంగ్ చేయకూడదు, నెల నెల నెలలు చేయకూడదు. దాదాపు నెల పైన అయింది అది వర్క్ చేయబట్టి కూడా.
అది గుంత సార్, గుంత అక్కడ కాదు సార్, గుంత తోడి నెల వరకు అయింది అక్కడ గుంత ఇది వరకు నెల వరకు అయింది.
అదే ఏముంది సార్.
ఇప్పుడు అది బెడ్ వేసి పదహైదు రోజులు అయింది. ముందర కొంచెం క్లీనింగ్ చేసి ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు ఉంటారు కదా సార్, మన తల్లి కానీ వాళ్ళ అవ్వ కానీ ఎవరో అతను వస్తుంటారు కదా, మన కానీ తన కానీ జనాలు ఆదరణ జనాలు ప్రతి ఒక్కటి ఇక్కడ వచ్చేదే
ఇంకో ఇంకోటి ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అంటే మనకు ఓన్లీ టౌన్ నుంచి సంబంధించి కన్నా మనకు బయట ఎక్కువ శాతం వస్తుంటారు, అంటే
పల్లెటూరు.
పల్లెల వాళ్ళు వస్తారు ఎక్కువ.
విలేజెస్ నుంచి. ఇంకోటి ఏంటంటే మేజర్గా ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్స్కి ప్రతి ఒక్కటి దానికి ఏదైనా ఒక అకౌంట్ అయినా కానీ ఆధార్ ఆధార్ కార్డు ఏదైనా కానీ ఇక్కడికే రావాల్సింది సార్. అట్లా అలాంటి ఉన్నప్పుడు అట్లా ఎంట్రన్స్లో ఆ రకంగా ఉంటే ఇబ్బందే కదా సార్.
మీరు కూడా కొంచెం నోటీస్ చేశారా దానికి?
చేస్తున్నాం, మీరు చెప్పినారు కదా.
కానీ మీరు చూడడం కాదు, అంటే మీ పై ఆఫీసర్స్కి ఏదైనా నోటీస్ చేశారా సార్, ఇట్లా ఇబ్బంది ఉందా అని చెప్పారా?
కంప్లైంట్ ఇవ్వాలి సార్, మీరు కూడా కంప్లైంట్ ఇచ్చి చేయాలి కదా.
పంపించి ఏమని చెప్తారు? కరెంటు పంపిస్తే చెప్తారు సార్, చెప్తారేమో.
చెప్తున్నారు చెప్పినారు వాళ్ళకి.
వర్క్ అది అయినా బిఎస్ఎన్ఎల్ వాళ్ళదా వర్క్?
వేసిన వాళ్ళు అక్కడ ఉంటారు వాళ్ళు వాళ్ళు వాళ్ళే మెయిన్ ఇనిషియేట్ తీసుకునేది మా మొత్తం వాళ్ళే, అక్కడ ఉన్నారు వాళ్ళు.
నేను ఉండలేదు సార్, వర్క్ సమస్య కాదు. అవునా?
ఎంత ఉంటే వాళ్ళు తీసుకుంటారు అన్నమాట.
పోయినారు వాళ్ళు కూడా.
ఏ ఉంటారు, అక్కడ ఉన్నారు.
పోయింటల్లా
నైట్ వాచ్మెన్ అవుతున్నారు.
వాచ్మెన్
ఉంటారు ఉంటారు వాళ్ళు.
ఫ్రీ టైం మాకు, ఎందుకంటే మాకు ఒక ఫోన్లు చేశారు కాబట్టి సార్ మీకు అన్ని బాగానే చేస్తున్నారు, ఇలాంటి సమస్యలు మీకు
అదే మీరు చెప్పేది, మీరు మార్నింగ్ వస్తే మీకు మీకు
సార్ మీరు
కనబడలేదా అని చెప్పి
అర్థమవుతుంది.
మీరు ఆహా ఒక సెకండ్,
ఫోన్ చేస్తే మేము వచ్చాము.
ఈ టైంలో వచ్చాను,
మీరు చెప్పింది నూటికి నూటి శాతం కరెక్టే, కానీ మాకు వచ్చింది దరిదాపుగా సాయంత్రం ఐదు గంటలకు వచ్చింది సార్ ఫోన్, ఐదున్నర అట్లా వచ్చింది. మేము ముగ్గురు కాల్ చేసి ఇంకా వచ్చే లోపల ఈ టైం అయింది. మరి టుమారో మరి చేసి
మార్నింగ్ వస్తే అంతే ఉంటాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళే ఇవ్వాల కంప్లైంట్ అది, ఎందుకంటే వాళ్ళకి రిలేటివ్ వాళ్ళకి సంబంధించిందే అది, వాళ్ళకి సంబంధించింది కాబట్టి మీరే. ఎందుకంటే సార్ ఇప్పుడు మాకు ఇక్కడ బాధితులు చెప్పారు కాబట్టి మేము వచ్చినాము, మీకు కూడా ఉంది కాబట్టి మీ పై లెవెల్ ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకి నోటీస్ చేయండి, ఇట్లా వచ్చినారు ఇట్లా చేసినారు అనేది. అది ఏదైనా రేపు ఎల్లుండి లోపల అది వర్క్, అది మన ఇష్టం, అది ప్లాట్ఫామ్ లేకున్నా కానీ అక్కడ ఏదైతే చెత్త పడిందో అదంతా క్లీన్ అని చెప్పేయండి. చెప్పండి సార్ అది ఓకేనా?
ప్లీజ్.
Thank you sir.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.